మండలంలోని అన్ని గ్రామాల్లో ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు మనం ప్రజాపాలన ప్రోగ్రాంలో భాగంగా దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. అందరూ హౌస్ హోల్డ్స్ నుంచి మేము తీసుకుంటాము. ప్రతి ఒక్కరూ అర్హులే.
రాష్ట్ర ప్రభుత్వం కల్పించిన ఈ సదవకాశాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని, ప్రజల వద్దకే పాలనని అధికారులందరినీ ఇక్కడ మమ్మల్ని సర్వీస్ చేయమని పబ్లిక్ కోసం ఇక్కడ నియమించడం జరిగింది. ఏదైతే వాళ్ళు ఈ ఆరు పథకాలని వినియోగించుకోవాలని ప్రజలందరినీ కోరుతున్నాను. ఈ సదవకాశాన్ని వారందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాను. Thank you అండి.
Telangana రాష్ట్ర ప్రభుత్వం చేత అభయహస్తం కార్యక్రమంలో ప్రజాపాలన కార్యక్రమం నడుస్తూ ఉంది. దరఖాస్తుల స్వీకరణ నడుస్తూ ఉన్నది. ప్రభుత్వం వారు మరి సప్లై చేసిన కుటుంబ వివరాల అప్లికేషన్ ఫామ్స్ను నింపేసి కౌంటర్ల ద్వారా, అంటే ఒక విలే ఉదాహరణకు నా మండలంలో రెండు టీంలు చేయడం జరిగింది. ఒకటి ఎంఆర్ఓ టీము, ఒకటి ఎంపీడీఓ టీము. ఎంపీడీఓ టీంలో పది మంది, ఎంఆర్ఓ టీంలో పది మంది. అదేవిధంగా ఈ పది మంది కలిసేసి డేట్ల వారీగా డివైడ్ చేసుకోవడం జరిగింది. పెద్ద గ్రామ పంచాయతీలను ముందుగానే తీసుకోవడం జరిగింది. ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి మేము అప్లికేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. అప్లికేషన్ ఇచ్చిన అప్లికేషన్లను నింపిన తర్వాత ఆధారయుక్తంగా తీసుకోవడం జరుగుతూ ఉన్నది. ఒకవేళ ఏదైనా చిన్నపాటి ఆధారం లేకున్నా కూడా అడ్జస్ట్మెంట్ కోసంగాను తీసుకుంటూ ఉన్నాం. ఇది కేవలం డాటా ఎంట్రీ కోసంగాను, డాటా సేకరణ కోసంగాను తీసుకుంటూ ఉన్నాము. చాలామందికి చాలా రకాల డౌట్లు వస్తున్నాయి. ఆ డౌట్లు ఇక్కడ మరి డయాస్ ద్వారా కూడా క్లియర్ చేసుకుంటూ అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. దరఖాస్తుదారుల సంఖ్య కూడా మేమే ఇక్కడ డిక్లేర్ చేయడం జరుగుతూ ఉన్నది. తర్వాత ప్రతి అంశంలోనూ అంటే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఆరు గ్యారంటీల విషయంలో మనకు దీంట్లో ఐదు ఇవ్వడం జరిగింది. వీటికి సంబంధించిన ఎవిడెన్సెస్ కూడా మేము తీసుకొని, అంటే ఆధార్ కార్డ్ జిరాక్స్ కాపీ కానివ్వండి, తెల్ల రేషన్ కార్డు జిరాక్స్ కాపీ కానివ్వండి తీసుకుంటున్నాము. ఇక వ్యక్తులు ఎక్కువ శాతం వచ్చేది ఏమంటే రేషన్ కార్డులు ఇవ్వమని చెప్పేసి వస్తున్నారు. దానికి ప్రత్యేకమైన ఒక కౌంటర్ ఏర్పాటు చేసుకుంటున్నాము. వాళ్ళు ఇస్తున్నప్పుడు కాదనలేని పరిస్థితి, లేదా అదే గోలలో ఈ కౌంటర్లు ముందుకు నడిచే పరిస్థితి లేదు కాబట్టి. తర్వాత ఈ ఐదు కాలంలో మాత్రం సద్వినియోగం చేసుకున్నాం. ప్రజలందరూ కూడా ప్రతి ఇంటికి ఎన్రోల్మెంట్ జరగాలి, అయితేనే వారి దగ్గర ఉన్న సమస్యలు ఏదో మన దృష్టికి వస్తాయి. మేము కూడా ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉంటాం, ఈ పై అధికారులకు తెలియజేస్తూ ఉంటాం. కాబట్టి దాని ద్వారా పరిష్కారం జరగడానికి అవకాశం ఉంది. ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలి. అప్లికేషన్ లేదని వాపస్ పోవాల్సిన అవసరం లేదు. మీరు అప్లికేషన్ నన్ను అడగండి, అంటే ఎవరినైనా అధికారి ఉంటే ఆ అధికారిని అడగండి, వారు కంపల్సరీగా ఇస్తారు. వాటన్నిటినీ పూర్తిగా పూర్తి స్థాయిలో ప్రతి కాలం కూడా నింపండి. ప్ర ఏ కాలంలోనైనా మీరు తక్కువ సమాచారం ఇవ్వడం వల్ల సరైన సమాచారం మాకు రాదు కాబట్టి, పూర్తి వివరాలు రాదు కాబట్టి అది కొంచెం డార్క్లో పడడానికి అవకాశం ఉంది. అట్లా కాకుండా ఉండాలంటే టైం కేటాయించుకొని, ఒకే రోజు కాదు ఇది, ఆరో తారీఖు వరకు నడుస్తూ ఉంది ప్రోగ్రాం కాబట్టి మధ్యలో ఒక రెండు రోజులు ము ముప్పై ఒకటో తారీఖు, ఒకటో తారీఖు కొత్త సంవత్సరం పాత సంవత్సరాల కలయికలో ఆ రోజులు మాత్రమే సెలవులు ఉన్నాయి. మిగిలిన రోజులలో సదా మీకు మా అంగన్వాడీ కార్యకర్తలు, ఐసిడిఎస్ వా ఐసిడిఎస్ వాళ్ళు, మన వివోలు వివోలు మన పంచాయతీ కార్యదర్శులు ముఖ్యంగా అక్కడ కౌంటర్లు ఏర్పాటు చేసి కౌంటర్లకు బారికేడ్లు, అంటే ఎటువంటి డిస్టర్బ్ జరగకూడదని బారికేడ్లు కట్టాము, వాటర్ ఫెసిలిటీ ఇచ్చాము. ఒకవేళ అంతగా మీకు ప్రాబ్లం అయితే దూరం పోయి జిరాక్స్ తీసుకోలేరని చెప్పేసి దగ్గరలో జిరాక్స్ సెంటర్స్ కూడా ఏర్పాటు చేయించడం జరిగింది. వాటి ద్వారా కూడా మీకు ఫుల్ షేప్లో ఇస్తే ప్రభుత్వానికి మనం ఫుల్ షేప్లో ఇచ్చిన వాళ్ళం అవుతామని చెప్పేసి మీ ద్వారా నేను తెలియజేసుకుంటూ ప్రజలందరూ ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. దీంట్లో ఒక చిన్న క్లారిఫికేషన్ ఇవ్వదలిచాను. ఇక్కడ చాలామంది రైతు విషయంలో రైతుకు ప్రతి ఏటా పదిహేను వేల రూపాయలని దాంట్లో రైతు దాంట్లోనూ, కౌలు రైతు దాంట్లోనూ, మరియు ఉపాధి హామీకి సంబంధించి వ్యవసాయ కూలీ దాంట్లోనూ మూడిట్లోనూ టిక్కు కొట్టడం జరుగుతుంది. అట్లా కాకుండా రైతు అయితే రైతే కొట్టాలి. ఆ రైతు విషయంలో రైతు కౌలుకు చేస్తున్నప్పటికీ ఆయన రైతు కిందకే వస్తారు కాబట్టి ఆయన రైతుగానే గుర్తించడం జరుగుతుంది. కౌలు కాలంలో రాయకూడదు. అదే గనక భూమి లేదు, కౌలు చేసుకుంటున్నారు, కౌలు కాలంలోనే రాయాలి. ఇటు భూమి లేదు, కౌలు కూడా చేసుకోవట్లేదు కాబట్టి కిందికి వచ్చేసి మీకు రెండవ పాయింట్ మీద ఇది ఉపాధి హామీ కార్డు నంబర్ రాస్తే అటువంటి వాళ్ళకి ఈ రెండవ ఐటెం కూడా వర్తించడానికి అవకాశం ఉన్నదండి. ఇటువంటి చిన్న ఏమైనా ఉంటే కూడా మీరు దయచేసి దృష్టికి తీసుకొచ్చేస్తే నేను వాటిని రెక్టిఫై చేయిస్తాను. నాకు తెలిసింది మీకు చెప్పాను, నాకు తెలియంది కూడా తెలుసుకొని మీకు చెప్పడం జరుగుతుంది. మా ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని, ఏ రోజైతే మీకు కేటాయించారో ఆ రోజు దానికంటే ముందు రోజే మేము అప్లికేషన్ ఇస్తున్నాము. ఆ రోజు రాత్రికి టామ్ టామ్ చేయిస్తున్నాము. ఆ అప్లికేషన్ తీసుకున్న తర్వాత దాంట్లో ఏమేమి నింపాలనేది కూడా మీకు మా ఇతర ఈ కౌంటర్ సభ్యుల ద్వారా చెప్పిస్తున్నాము. దాని ద్వారా మీరు పూర్తి షేపులో నింపి తొందరపడాల్సిన అవసరం లేదు, ప్రశాంతంగా నింపి ప్రశాంతంగా ఇవ్వాల్సిన అవసరం అయితే ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ ముగిస్తాను. Thank you, నమస్తే.